టుడే మన వీడియో వచ్చేసి గుత్తికోట అనమాట. సో మొత్తం వీడియో కూడా కవర్ చేస్తున్నాను. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ కూడా చేయండి. ఇక్కడ నుండి స్టార్టింగ్ అవుతుంది. మనమంతా కూడా మెట్లు అయితే ఉండవు, ప్రతి కోట కూడా మెట్లు ఉంటాయి, కానీ గుత్తికోట మాత్రం అండ్ స్లోప్గా ఉంది మొత్తం అంతా. పొయ్యేలోపు చుక్కలు కనపడతాయి, అంతే రాళ్ళ మధ్యన ఉంటాయి కదా, షూ చేసుకుంటే మొత్తం జారిపోతాయి అన్నమాట. ఇది లోపలికి ఎంట్రన్స్. నేను టోటల్గా ఎక్కి రావడం మొత్తం లెంత్ అయితే అని వీడియో కట్ చేసినాను. సో మీరు జస్ట్ చూడండి వీడియో, వాళ్ళు ఎట్లా కట్టినారని చెప్పి. సో ఇదంతా కూడా స్లోప్గా ఉంది, ఎక్కడ కూడా మెట్లు లేవు. ఎందుకంటే గుర్రాలు అనేది అప్పుడు కాలంలో వేసుకొని పోతారు కదా పైకి, కోట పైకి వేసుకొని పోతున్నప్పుడు. సో అవి మెట్లు ఇబ్బంది కదా, సో అందుకే స్లోప్గా ఉంది. సో పైన ఎలా ఉందో మీరు ఒకసారి చూడండి. అందులో వచ్చేసి చాలా రకాలమైన ఉన్నాయి ఇందులో. సో మేము ఈరోజు చూస్తారు. ఇక్కడ నుంచి మెయిన్ ఎంట్రింగ్ అన్నమాట, అంటే తలుపులు నుంచి కోటలోకి ఎంట్రీ కావచ్చు ఇక్కడ నుంచి. పైన అంతా కూడా ఈ ప్లేస్ ఇది, మీరు ఒకసారి చూడండి. నేను వాయిస్ ఇవ్వను అండ్ బీజిఎం కూడా పెట్టట్లేదు దీనికి. మొత్తం కూడా ఈ విధంగా ఉంది. సో పైనుండి వ్యూ చూడడానికి అయితే చాలా బాగుంది.
ఈ ప్లేస్ చూస్తుంటే నాకు ఒకటి ప్లేస్ గుర్తొస్తుంది. ఆలిబాబా నలభై దొంగలు సినిమా చూసింటారు కదా, సేమ్ ఇట్లా కోటలు ఉంటాయి. ఇప్పుడు ఇంకా దీనికి మించిన ఎక్కినవి చాలా ఉన్నాయి. ఎక్కుతులో నేను పోయేటట్టున్నాను. సో కొంతవరకు బెటరే.
ఈ ప్లేస్కి వచ్చేటప్పుడు ముందు ముందు జాగ్రత్తగా మీరు ఒక వాటర్ బాటిల్ కన్ఫామ్గా తెచ్చుకోండి, ఏమంటే కన్ఫామ్గా అవసరం అవుతుంది మీకు. సో ఇది చూసినారు కదా, ఇది హైలైట్ అన్నమాట ప్లేస్ అవుద్ది. సో ఈ వీడియో మీరు చూస్తున్నారు కాబట్టి అట్లుంది. ఫైనల్గా ఇది వచ్చి మీరు విజిట్ చేశారంటే ఇక్కడనే ఉండిపోతారు. ఈ ఒక్క ప్లేస్ హైలైట్ అన్నమాట దీనికి. సో సాంగ్ షూటింగ్స్ కానీ అండ్ చాలా షూటింగ్స్ కూడా చాలా ఉపయోగపడుతుంది ఇది. చూడండి ఒకసారి ఎట్లుందో. సో బీజం అయితే ఏమి ఇవ్వట్లేదు, మీరు నార్మల్గానే చూసేయండి దీన్ని.
అక్కడ నుండి ఎలా కూడా చూస్తే బాగుంటుంది.
చూడండి, ఆ రోడ్డు పక్కన కోట.
ఇక్కడ చేసినాను. మన సిక్స్త్ క్లాస్ నుంచి మామూలుగా గ్రూప్స్ ప్రిపేర్ కూడా బాగా ఐడియా ఉంటుంది. ఇట్లా వాటికి మామూలు గ్రూప్సే కాదు, నార్మల్ పీపుల్ కూడా ఐడియా ఉంటుంది. ఇక్కడ నుంచి ఫిరంగులు పెట్టి ఎక్కడ మనం సైనికులు, సో శత్రువులు అక్కడ నుండి వచ్చినప్పుడు ఇక్కడ నుంచి ఫిరంగులు కాలుస్తారు అన్నమాట. ఇక్కడ నుంచి కొంతమంది ఇక్కడ నుండి వచ్చేసి అరే బాబు వచ్చేస్తున్నారు అని కొంతమంది అరుస్తుంటారు కదా, ఆ రకంగా అరిచి చూపేస్తున్నారు అన్నమాట. అందులో వచ్చేసి కోట పైన సో వెలుగు బట్టి వాళ్ళు చంపేస్తారు అన్నమాట. ఎవరు లైట్స్ ఏమి ఉండవు కదా అప్పుడు కాలంలో. ఇంకా చూ.